अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఏ అన్న, లేదన్నా, మీరే పెద్ద మనిషి, పెద్ద మనిషి మీరే. వద్దన్న, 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 లే లే. అన్న, వద్దన్న, మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
ఏ శాలువా శాలువా వేసి. అన్న, కొంచెం ఒక నిమిషం.
షాద్నగర్లో పరిగి రోడ్లో tea Dosti tea time, friendship in every sip. ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఫ్రెండ్షిప్ ఎవ్రీ సిప్ చాలా మంచి కాన్సెప్ట్. నేను వాళ్ళకు ఫస్ట్ వాళ్ళు మా దగ్గరికి వచ్చి ప్లేస్ ఓనరు వాళ్ళు వచ్చినప్పుడు నేను వాళ్ళకు ఒకటే ఒకటే చెప్పాను, బాబు మీరు క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేయాలి, ఫస్ట్ నీట్నెస్ మెయింటైన్ చేయాలి. క్వాలిటీ, నీట్నెస్, టేస్ట్ ఉంటే కస్టమర్స్ వెతుక్కుంటూ వస్తారు. ఈరోజు జనాలు టేస్ట్ చూస్తున్నారు అండ్ క్వాలిటీ చూస్తున్నారు. క్వాలిటీ మీరు మంచిగా ఇచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే వస్తారు, వాళ్ళు ఇంకా నలుగురు దొరికొస్తారు. మీరు అది విధంగా మీరు మెయింటైన్ చేసి మంచి వృద్ధిలోకి, అభివృద్ధిలోకి రావాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
పరిగి రోడ్లో దోస్తీ టీ టైం మా గ్రామస్తులు ఏర్పాటు చేసుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కస్టమర్ను ఫస్ట్ గౌరవించాలి. కస్టమర్ను గౌరవించుకుంటేనే వ్యాపారం వస్తుంది. కాబట్టి కస్టమర్ను గౌరవించి మంచి క్వాంటిటీ, మంచి క్వాలిటీ, క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే రాదు. కస్టమర్ రెస్పెక్ట్ లేకపోతే మన దానికి కస్టమర్ రారు. అది ఉద్దేశంతో స్వయం ఉపాధిగా యువత ముందుకు వస్తుంది. కాబట్టి వాళ్ళు దినదిన అభివృద్ధి చెందుతూ వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తూ సమాజానికి తోడ్పడుతూ వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ కస్టమర్ను రెస్పెక్ట్ ఇచ్చి మంచి కస్టమర్గా, మంచి హోటల్గా పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకుంటున్నాను.
టీ పాయింట్ సందర్భంగా ఈరోజు మేము ఓపెనింగ్కి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఓపెనింగ్ ఆయన చేతుల మీద అయింది. దోస్తి దోస్తి టీ పాయింట్, నిజంగా నా దోస్తుకు నేను దాపాలి టీ కాబట్టి ఈ టీ పాయింట్ ఈ చుట్టుపక్కల కూడా దోస్తి టీ పాయింట్ అనేది ఎక్కడ కనవాలి, ఫస్ట్ టైం కనబడుతుంది. కాబట్టి ఇక్కడ కస్టమర్ బాగా రెస్పెక్ట్గా గౌరవించి పిలిచడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఓనర్స్ బాగా టీ కూడా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ ఉన్నటువంటి సమోసా కానీ అలాంటివి చాలా బాగుంది. ఓకే, దోస్తి టీ పాయింట్కి ధన్యవాదాలు.
ఒక మంచి ఉద్దేశంతో టీ టిఫిన్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది షాద్నగర్లో.
గట్టిగా.
నేమ్ వచ్చేసి దోస్తి టీ పాయింట్, ఫ్రెండ్షిప్ నేమ్ తోటి ఆ, పెట్టినాము. ప్రతి ఒక్కటి టేస్ట్ తోటి ఇవ్వాలని మా కోరిక. దానికోసమే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మంచి టేస్ట్తో పాటు అన్ని స్నాక్స్ ఐటమ్తో పాటు టిఫిన్స్, టీ మంచి టేస్ట్ తోటి ఇస్తాము.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిపోయారు.
ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వచ్చిపోయారు. ఆ, చాలా వారికి ధన్యవాదాలు.